అక్క బాగా మంచిగా చూసుకుంటలేడానే బక్కగైనా?
అదేం లేదు చెల్లె, నిన్ను మరిది మంచిగా చూసుకుంటానే, బాగా దొడ్డయినావు.
అక్క చీర మంచిగా ఉన్నది, ఎక్కడ కొన్నవే?
ఏమోనే.
ఏమో ఏం తెప్పిస్తుందానా? నువ్వు కొనుక్కున్న చీర నీకే సోయలేదానే?
అట్లా కాదే, ఈ చీర నేను కొనుక్కోలేదు.
అబ్బా బాగున్నాడానే, బావ సెలక్షన్ సూపర్.
ఏ వరకు కీసిపిట్ట మోకదానా, చెప్పేది పురాగినాయినావు.
అబ్బా చెప్పే అక్క, ఎవరు కొన్నారో?
అమ్మ కొన్నదే.
అబ్బా అమ్మ కొన్నదానే?
అప్పట్లా మా పెద్దాడి బిడ్డోళ్ళ బిడ్డకు పలారాలు చేసుకపోయినా, అలాకెళ్ళి కొన్ని పక్క పెట్టి అమ్మకి తెచ్చిన, అప్పుడు కొనిచ్చిందే.
అట్లా అంటే నేను కూడా లడ్డూలు చేసి తీసుకొచ్చి ఇచ్చిన, మరి నాకెందుకు కొనియలే?
అప్పుడు అమ్మ దగ్గర పైసలు ఉన్నాయో లేవో. నడువు.
అంటే నీకు కొనడానికి పైసలు ఉంటే నాకు కొనడానికి పైసలు ఉండయా?
అయితే నన్నేం చేయమంటావు?
అయితే ఇంకోసారి అమ్మోళ్ళ ఇంటికి వచ్చుడు బంద్ చేయి.
పిచ్చి గిట్ల వేసిందానే, నేనెందుకు రావద్దు?
నీకు వచ్చినాయి నువ్వే పట్టుకుపోవాడుతువి, నాకు వచ్చినాయి నువ్వే దొబ్బకపోవాడుతువి, ఇక నాకేం మిగులుతాయి? మాట్లాడుకుంటే ఎంత దొంగ ముఖందానా, నాకు తెలియకుండా వచ్చి అన్ని దొబ్బిపోతాను.
నేను బరబ్బరత్తా, నీకేందే?
ఎందుకు అత్తవే నాకు తెలియకుండా?
ఎందుకు రావద్దు?
వచ్చి అన్ని కొంటవాడేనా?
అరే నువ్వెట్లా నేను గట్లా వస్తానా నేను?
నాకు తెలియకుండా ఎందుకు కొంట
అరే
ఓ అక్క అక్క అక్క
నువ్వు?
నేను కొనమని చెప్పు.
అక్క, ఏ ఆగురు ఆగురు. ఏంది లొల్లేంది? ఇప్పుడే వచ్చారు, అప్పుడే ఇంత లొల్లేంది?
లేకపోతే ఏందన్నా, ఇది మా వారింటికి వచ్చి అన్ని కొంట పోతాను నాకు తెలియకుండా.
ఓ అక్క, గవే ఉంటే ఇంటికి చూసుకో, ఈ రోడ్డు మీద ఇజ్జే పోతుంది. నడువురి.
నల్ల మొకపుది దిక్కుమాలది.
అగో అన్న అక్క వస్తుంది. ఎప్పుడు వచ్చారు అక్క?
ఏమైందిరా అక్కకు? ఏమైంది చిన్నక్క కోపం కొద్దున్నదే?
నాకెవరకరా దాని గురించి నన్ను ఎందుకు అడుగుతాను?
ఏమైంది అక్క?
ఏమైందిరా అక్కకు?
ఏమైందండి వీళ్ళిద్దరికి?
అమ్మా ఓ అమ్మా,
అగ బిడ్డ అంత మంచిదేనా? ఎప్పుడు వచ్చినవే?
అక్క పలారాలు చేసుకొచ్చాను దానికి అంత మంచి చీర కొన్నావు, నేను లడ్డూలు చేసుకొచ్చాను మంచి లేవానే, మరి నాకెందుకు కొనలేదు చీరే?
మంచిగానే ఉన్నాయి. ఊకో బిడ్డ ఊకోయే, ఒకటి ఎక్కువ కొనిస్తా ఊకోయే, జర ఊకోయే మా అవ్వ కదా, ఊకో బిడ్డ ఊకో, ఒకటి ఎక్కువ కొనిస్తా తీయే నీకు, ఊకోయే ఊకోయే మా అవ్వ కదా, ఊకోయే జర
అంటే అది ఏడితే దానికి ఒకటి ఎక్కువ కొనిస్తావా? నాకు ఏడుపు రాదా? నేను ఏడవనా? నాకు చీరద్దా?
ఊకోయే మా అవ్వ కదా, ఊకోయే.
ఊకోండి బిడ్డ, జర ఊకోండి. ఏంది మనసులో పట్టకుండా?
పెద్దక్క ఊకోయే నువ్వు.
చిన్నక్క నువ్వన్నా ఊకోరాదే.
అవ్వాయి నువ్వు చెప్పరాదే అలాగో.
నేనేం చెప్పాలరా, నేనేం చేసినా?
నీ అవ్వ చేసేదంతా చేసి మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పాలంటావా?
అక్క నువ్వు ఊకోయే. అమ్మ దానికి ఒకటే చీర ఎక్కువ కొనిస్తానది, నేను నీకు 4 కొనిస్తా.
ఊకుంటా గాని
ఊకో అక్క, నువ్వు కూడా ఏంది దాని లెక్క. అమ్మ దానికి ఎన్ని చీరలు కొనిచ్చినా దానికంటే ఒకటి ఎక్కువ కొనిస్తానే నీకు.
మరి ఆడు దానికేం చెప్తాను రా?
అది 7 పాపాలని దానికి ఒక చీర ఎక్కువ కొనిస్తానని అట్లనే చెప్పు అని చెప్పిన.
అది సరే కానీ మరి వాడు తనకి ఏం చెప్తానరా?
ఏం లేదక్క, అది ఏడు పాపాలని నీకన్నా ఒక చీర ఎక్కువ కొనిస్తాను అబద్ధం చెప్పు అని చెప్పిన.
అక్క, గీ చీరల గురించి మనం కొట్లాడుకుంటుంది.
అవునే చెల్లె, ఈ చీరలు ఇయ్యాలంటే రేపు మార్చిపోతాయి.
అవ్వా వాన కొట్టి తెలిసినట్టు అయింది కదనే అవ్వా.
అవ్వగారింటికి వచ్చి ఆగమాగం చేద్దాం అనుకున్నా, ఇప్పుడు ఏం చేయనో నాకు అస్సలు అర్థమైతలేదురా.
నిన్న చేసింది చాలదానే, ఇంకేం చేద్దాం అనుకుంటానవే?
అది కాదురా, అంతకు మించి చేద్దాం అనుకున్నా.
మొత్తానికైతే మమ్మల్ని నిమ్మలంగా ఉండని అంటావు అంతేగా.
బోర్ కొడుతుందంటే ఏమేమో మాట్లాడతామేమ్రా.
అక్క ఓ పని చేద్దామానే, నేను దుకాణంలో ఒక శనగపిండి తెస్తా, మనం బజ్జీలు వేసుకొని తిందాం.
ఏంటిదిరా?
చే అట్టి బజ్జీలు అనుకురా, అందుకింత తెల్లగాలు తెచ్చుకొని తాగుదాం.
అవునరా తమ్ముడు, అమ్మవాడు ఇంట్లో లేదు, వచ్చే వరకు అన్ని కథం చేద్దాం.
అరే మీరు పోయి కళ్ళు తెర్రి, మేము వచ్చే వరకు రెడీ చేస్తాం, ఓకేనా?
గౌడన్నా కళ్ళు ఉన్నదానే?
ఉన్నది. ఎప్పటన్నా
ఒక బాటిల్ కావాలి.
పోద్దాం.
2 పెద్ద బాటిల్ కావాలి.
సరేనా, వెళ్తుందే?
రెండెందుకన్నా, అక్క ఒకటే తెమ్మన్నదిగా.
ఏ ఒకటి ఆలకే సరిపోదు, మనకెడ పోతారా? ఒకటి ఈడ తాగుదాం, ఒకటి అడకపోదాం. నువ్వు 2 పోయే.
సరే అన్న, కూర్చో.
జర ఆగవా, బాగా దూపైతుంది, ఒక దమ్ము పడతా.
ఏందన్నా ఒక్క దమ్ము తాగుతాను బాటిల్ మొత్తం తాగినావు?
అబ్బా తమ్ముడు ఏమనుకోకు, వేరే కోపంలో తాగిన.
కోపం ఉంటే వేరే బాటిల్ కొనుక్కొని తాగాలి.
అట్లా కాదు తమ్మి, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నా దగ్గర 30,000 తీసుకున్నావు.
నేను ఎప్పుడు తీసుకున్నా 30,000? అన్నీ అవతల ఆడతాను.
అట్టిగా అనుకో, నా కోపం ఎందుకు వచ్చిందో చెప్తా.
అట్లా అయితే సరే చెప్పు.
నా దగ్గర 30,000 తీసుకున్నావు.
తీసుకున్నా.
5 ఏళ్ళ నుంచి నీ చుట్టూ తిరుగుతానా, ఇస్తానవా?
ఇత్తలేను.
అరే వడ్డీ ఇవ్వకుండా మంచిదే, అసలైనా ఏమంటే ఇస్తాను వారా?
అసలే ఇత్తలేను.
తప్పు కాపిలా.
తప్పే తప్పే.
అవునా పిల్ల, అట్లే తప్పు కదా.
తప్పే తప్పే.
ఇంకేం మరి, అయినా పైసలు నాకు ఇచ్చేయరాదు.
నేను ఎందుకు ఇస్తా?
తమ్మి తీసుకున్నది నువ్వు, నువ్వు లేకపోతే ఇంకెవరు ఇస్తారు మరి?
అట్లా అడుగుర్రే, సిగ్గత్తది వీనికి.
నువ్వేంది గట్ట మాట్లాడతాను?
మరి నువ్వే ఇవ్వాలి, ఇంకెవరు ఇస్తారే?
పైసలు లేకుండా ఇట్లా కాకుండా ఎట్లా మాట్లాడతారు?
నువ్వు నాకు పైసలు ఎప్పుడు ఇచ్చినావు?
ఇవరాక నువ్వు ఒప్పుకుంటావు కాదే, నేనే ఉండి సాక్ష్యం.
అవును, నేను కూడా సాక్ష్యం, నేను కూడా సాక్ష్యం.
మీరందరూ ఆగుర్రే, ఇప్పుడైతే ఇచ్చి పెడతానా, ఇంకోసారి డబ్బులు ఇచ్చాయి. ఇప్పుడు ఆ గౌడ నాకు డబ్బులు కట్టు.
అన్న ఏ పాటే?
1500.
గంత తాగిండా?
పాత ఇచ్చేది ఉన్నది.
1500. ఇగో ఇక పట్టు కలువయ్యే, మేము పోతాం. అసలు ఇంకోటి వస్తే మాకు ఆయన కూడా మిగిలది.
అన్న కళ్ళొలికిపోయింది కాదే.
అబ్బా బజ్జీలు చేసుడైతే అయిపోయినాయి చెల్లె. తమ్ముళ్ళు ఇంకా అత్తలేరు కానీ.
అక్క గీ బజ్జిందే బక్క ఉంది, తమ్ముడు చూస్తే పేర్లు పెడతారు, నేను తింటా.
తినే చెల్లె. గీ బజ్జీ నా లెక్కన దొడ్డుకు దొడ్డుంది, చిన్న తమ్ముడు చూస్తే పేరే పెడతాడు, నేను తింటా.
అరే బండి తొలుగుతాందిరా. అరే బండి దిగురా. అక్కాయ్
కల్లేదురా.
ఊరున్నది, ఎందుకు తొందర పడతాను?
కల్లేదంటే కథలు పడుతున్నావేంద్రా?
ఇగో తాగురు మీరే, నాకు అద్దుగా.
కళ్ళు వేరే అంటే కచ్చకడంతా పట్టుకొచ్చి బాగా చేస్తాను. నక్కరాలు
చంపుతారానే?
ఏంది అక్క ఇది?
ఓ ఓ కొడితే కొట్టిరు కానీ బజ్జీలు లేపోయి ఆకలి బాగా అవుతుంది.
అంటే బజ్జీలు
బజ్జీలు
అయితే బజ్జీలు బొచ్చడి చేసినాం రా, అందుకెళ్ళి సైసుద్దామని ఒక్కటి తిన్నా, జర్రు ఉప్పు తక్కువైంది.
అయితే
అయితే మిగతా అన్నిట్లలో కూడా ఉప్పు ఉన్నదో లేదో అని అన్ని సైజు చూసినాం.
అంటే బజ్జీలు
అంటే బజ్జీలు
లేవు, పొడిచినాయి.
అంటే మేము కళ్ళలో కొడితే మమ్మల్ని కొట్టిరు కానీ
బజ్జీలు కొడితే మిమ్మల్ని కొట్టద్దా?
అరే అరే అరే, మీ అన్నాలం పాడు కానీ ఏందిరా ఇది? ఎవరన్నా ఇంటి అడవిలని కొడతారా? ఏం పుట్టిందిరా మీకు?
మేమేడ కొట్టినామే, వాళ్ళే మమ్మల్ని కొట్టిర్రు.
చూస్తే కనబడతలేదురా?
అది కాదే.
చల్. ఇక బిడ్డ, మీ ఇద్దరికి పండుగ చీరలు తెచ్చిన, చూసుకోండి.
అమ్మ అక్క చీర మంచిగా ఉంది, నాకు అదే కావాలి.
నేనయ్యా
నాకు ఇదేమద్దు, నాకు అదే కావాలి.
నాకు ఇదే నచ్చింది.
నాకు అవసరం లేదు, నాకు ఇప్పుడు అదే కావాలి.
నేను ఏదంటే నీకు అదే కావన్నా?
నాకు అదే నచ్చింది, నాకు అదే నచ్చింది, నాకు అదే కావాలి, నాకు అదే కావాలి.
అవసరం లేదు, నాకు ఇదే నచ్చింది. నాకు ఏ నేను ఇయ్యా చెప్తాను, నేను ఆడతలేదా? అరే
నాకు తెలియదు, నాకు ఆ చీర నచ్చింది,
దీనికేమైంది?
నాకు అదే కావాలి,
ఈ బిడ్డ చిన్నది కదా అడుగుతుంది.
నేను ఇయ్యా, నాకు ఇదే నచ్చింది.
నాకు అదే నచ్చింది.
నీకు ఇదే మంచిగా ఉంటుంది బిడ్డ.
నాకు ఇది వద్దు, నాకు వద్దది.
రామ శంకరా.
ఎప్పుడు దానికే మంచి చీరలు పెట్టవా? నాకు ఎప్పుడు మంచి పెట్టవా? నాకు ఆ చీరే కావాలి, నాకు అదే కావాలి, నాకు తెలియదు.
నేను ఇయ్యా, నేను ఇయ్యా, నేను ఇయ్యా.
పెద్దక్క, నీకు నిన్నేమని చెప్పిండే? చిన్నక్క కన్నా 4 చీరలు ఎక్కువ కొనిస్తా అని చెప్పిన.
చిన్నక్క, నీకు నిన్న నేనేం చెప్పింది? దానికి ఎన్ని చీరలు కొనిచ్చినా దానికన్నా ఒకటి ఎక్కువ కొనిస్తా అని చెప్పినా కదా.
కొండలే శోషం లేదు.
అన్ని అబద్ధాలా?
హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ శరణార్థి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
నాకేం నచ్చలేదు అది.
పక్క పండి ఇంకా గంట ఉంటది, జర గట్టి కొట్టుండ్రి.
కళ్ళు తాగుడు జాగ్రత్త తాగర్రి, మా లెక్కకు దెబ్బలు పడకుర్రి.